Hi, this is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. కథలోకి వెళ్తే కథ ఇప్పుడు ఫ్లాష్ బ్యాక్లో ఉంది కదా, అది కంటిన్యూషన్. ఓ ప్రేమ ఓ పగ ఎపిసోడ్ నెంబర్ 27. బ్యాడ్ న్యూస్ అనగానే సామ్రాట్ కంగారు పడుతూ ఏమైంది డాక్టర్ అని అడుగుతాడు. నీ వెన్నుపూసకు బలమైన గాయమే అయింది సామ్రాట్. దీనివల్ల నీకు సంసార జీవితానికి ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ పిల్లలు పుట్టే అవకాశాన్ని మాత్రం కోల్పోయావు అంటూ షాకింగ్ న్యూస్ చెప్తాడు. అది వినగానే సామ్రాట్ గుండె ఒక్కసారిగా ముక్కలవుతూ ఆ నొప్పితోనే బెడ్ మీద నుంచి లేచి కూర్చొని, నో డాక్టర్, అంత మాట అనకండి, నాకు పసిపిల్లలంటే చాలా ఇష్టం, నాకు పిల్లలు పుట్టకపోవడం ఏంటి డాక్టర్ అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ అడుగుతాడు. ప్లీజ్ సామ్రాట్ గారు, ఈ విషయం మిమ్మల్ని ఎంత బాధ పెడుతుందో నేను గ్రహించగలను. Control your self. ఈ విషయం మిమ్మల్ని బాధ పెడుతున్నా దీనిని భరించక తప్పదని గుర్తుపెట్టుకోండి. ఈ మర్డర్లో మీరు తండ్రి అయ్యే అదృష్టాన్ని కోల్పోయారు. మీకు పొడిచిన గాజు ముక్క లోపల బలంగా వెళ్ళి ఇలాంటి అనర్థం జరిగింది. దీనికి ఏమీ చేయలేము అంటాడు డాక్టర్. డాక్టర్ అలా మాట్లాడుతుంటే సామ్రాట్కి శక్తి పొడవటం గుర్తొస్తూ కోపం ద్వేషంతో కళ్ళు ఎర్రగా మారిపోతుంటాయి. ఈ విషయం ముందు మీకే చెప్తున్నాను, ఇంకా మీ మదర్కి చెప్పలేదు. ముందుగా మీకు చెప్పిన తర్వాత మీ వాళ్ళకి చెప్పాలనుకున్నాను అని అంటాడు డాక్టర్. వద్దు డాక్టర్, ఈ విషయం నాకు తప్ప ఎవరికి తెలియకూడదు. మా అమ్మకి ఈ విషయం గురించి తెలిస్తే అసలు తట్టుకోలేదు. ప్లీజ్ ఇంకెవరికి చెప్పకండి అంటాడు సామ్రాట్ కన్నీళ్ళు పెట్టుకుంటూ. అంటే సామ్రాట్ గారు, ఈ విషయం ఎప్పటికైనా మీ వాళ్ళకు తెలియాల్సిందే కదా అంటాడు డాక్టర్. తెలియకుండా మేనేజ్ చేసుకుంటాను, మీరైతే చెప్పకండి ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. డాక్టర్ ఆలోచనలో పడతాడు. ఇది ఏమైనా గుడ్ న్యూస్ అయితే కుటుంబ వాళ్ళతో పంచుకోవచ్చు డాక్టర్, కానీ ఇది నా జీవితాన్ని దహించి వేస్తున్న భయంకరమైన విషయం. నేను బాధపడుతుంటే కాకుండా నా గురించి వాళ్ళని కూడా బాధ పెట్టలేను. దయచేసి ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకండి అంటూ సామ్రాట్ చేతులు జోడిస్తాడు. ఓకే సామ్రాట్, మీ ఇష్టం, ఎవరికి చెప్పనులేండి, మీరు కూడా ఈ విషయాన్ని జీర్ణించుకోవడానికి ప్రయత్నించండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. డాక్టర్ వెళ్ళిపోగానే సామ్రాట్ ఇంకా ఇంకా ఏడుస్తూ, నా లైఫ్ ఇలా అయిపోయిందేంటి, అసలు నేను ఏ తప్పు చేశానని ఈ శిక్ష జీవితాంతం అనుభవించాలి అంటూ శక్తిని రేప్ చేయటం గుర్తు తెచ్చుకొని, అసలు ఆ క్షణం నాకు ఏమైంది? నేను ఎందుకు శక్తిని రేప్ చేశాను? శక్తి మీద ద్వేషం, కోపం తప్ప ఇంకా ఎలాంటి ఉద్దేశం లేని శక్తిని అలా ఎలా బలాత్కారం చేయగలిగాను? నేను తన జీవితాన్ని నాశనం చేస్తే తను కూడా నాకు జీవితాంతం శిక్ష వేసింది కదా. ఏమైనా తనను బలాత్కారం చేయడం నా తప్పే, కానీ శక్తి కూడా కాస్త నన్ను అర్థం చేసుకోవాల్సింది అని ఏడుస్తూ, జీవితాంతం నాకు ఈ శిక్ష వేసినందుకు నేను ఎప్పటికీ మర్చిపోలేని శక్తి అంటూ తన మీద ఇంకా ద్వేషం పెంచుకుంటూ, నేను జీవితంలో నానాని పిలిపించుకోలేని నా దురదృష్టానికి ఏమనుకోవాలి అంటూ అది తట్టుకోలేక ఎంతగా ఏడ్చి ఉంటాడో అతనికే తెలియదు. కాసేపటికి నడుముకి కట్టిన బ్యాండేజ్తో కవలలకు జన్మనిచ్చిన శ్రావణి రూమ్ దగ్గరికి వెళ్తుంటాడు. ఆ రూమ్ డోర్ దగ్గరికి వెళ్ళి లోపలికి చూసేసరికి శ్రావణి బెడ్ మీద పడుకుని ఉంటే అరుణ్ తన పక్కన కూర్చొని తన తల నిమురుతూ ఉంటాడు. బాబుని రాజశ్రీ ఎత్తుకొని ఉంటే పాపని కాస్త చిన్న వయసులో కనిపిస్తున్న వినోద్ ఎత్తుకొని ముద్దు చేస్తూ ఉంటాడు. డోర్ దగ్గర నుంచి ముద్దుగా కనిపిస్తున్న పిల్లల్ని సామ్రాట్ ఆశగా చూస్తూ మురిసిపోతుంటాడు. ఇంకా అప్పటికి ఎవరు కూడా సామ్రాట్ వచ్చింది చూడకుండా మాట్లాడుతూ ఉంటారు. పిల్లలంటే మా సామ్రాట్కి చాలా ఇష్టం కదా బాబా, వాడు ఇంకా పిల్లల్ని చూడటానికి రాలేదేంటి అని అడుగుతుంది శ్రావణి. పాపం సామ్రాట్ బ్యాక్ పెయిన్తో పడుకొని ఉంటాడు శ్రావణి. అసలు తను పొడిచింది ఎవరో చెప్పమంటే సామ్రాట్ చెప్పడం లేదు, తెలిసి ఉంటే పోలీస్ కేసు పెట్టేవాళ్ళం అంటాడు అరుణ్. అవును అరుణ్, మీకు కవలలు జన్మించారన్న సంతోషం ఉన్నా నా కొడుకు ఉన్న పరిస్థితికి ఈ సంతోషాన్ని పూర్తిగా పొందలేకపోతున్నాను. నా కొడుక్కి ఏంటో ఈ కష్టం అని అనుకుంటూ రాజశ్రీ బాధపడుతుంటుంది. అవునమ్మా, అన్నయ్యకి మర్డర్ జరిగిన విషయాన్ని అసలు తట్టుకోలేకపోతున్నాను అంటూ వినోద్ కూడా బాధపడుతుంటాడు. నా తమ్ముని చంపాలని చూసిన వాళ్ళని ఊరికనే వదిలేయకూడదు బాబా అంటూ శ్రావణి కూడా కన్నీళ్ళు పెడుతుంటుంది. సామ్రాట్ కన్నీళ్ళతో మౌనంగా ఆ మాటలు వింటూ ఉంటాడు. తర్వాత వాళ్ళు ఎక్కడ చూస్తారేమోనని ఆ కన్నీళ్ళు తుడుచుకుంటాడు. నేను వెళ్ళి సామ్రాట్ని తీసుకొస్తాను శ్రావణి అంటూ అరుణ్ లేచి అటుగా చూసేసరికి సామ్రాట్ ఎదురుగా కనిపిస్తాడు. వచ్చావా సామ్రాట్, నీ గురించే అనుకుంటున్నాము అంటూ అరుణ్ సామ్రాట్ దగ్గరికి వెళ్తుంటే అందరూ సామ్రాట్ వైపు బాధగా చూస్తుంటారు. రా సామ్రాట్ అంటూ అరుణ్ సామ్రాట్ని పట్టుకొని పిల్లల దగ్గరికి తీసుకొని వస్తాడు. ఇద్దరి పిల్లలు చాలా ముద్దుగా కనిపిస్తూ ఉంటే సామ్రాట్ ఆ పిల్లల్ని చూసి మురిసిపోతుంటాడు. ముందు నీ మేనకోడలు ఎత్తుకో సామ్రాట్ అంటూ అరుణ్ పాపని సామ్రాట్ చేతిలో పెట్టబోతుండగా, త్వరలో నీకు కూడా పెళ్లి జరిగి ముద్దుగా ఉండే ఒక కూతురు పుట్టాలి సామ్రాట్ అని అంటుంది రాజశ్రీ. తల్లి నుంచి ఆ మాటలు రావడమే ఆలస్యం, పాపని ఎత్తుకోకుండా చేతుల్ని వెంటనే వెనక్కి తీసుకుంటాడు.
అరుణ్ ఆశ్చర్యపోతూ, ఏమే సామ్రాట్, మా పాపని ఎత్తుకో అంటూ ఇవ్వబోతుంటే, నో, నేను ఈ పిల్లల్ని ఎత్తుకోలేను, నాకు ఈ పిల్లలంటే ఇష్టం లేదు, వీళ్ళని చూస్తే నాకు ఎలర్జీగా ఉంది, నేను వాళ్ళ వైపు కూడా చూడను అంటూ అసహించుకుంటున్నట్టుగా మొహం పెడుతూ పక్కకి తిరుగుతాడు. సామ్రాట్ ప్రవర్తనకి అందరూ షాకే చూస్తుంటారు. అదేంటి తమ్ముడు, నీ పిల్లల్ని నా చేతిలో ఎప్పుడు పెడతావక్క, వాళ్ళతో నేను ఎప్పుడు ఆడుకోవాలి అంటూ మొన్నటిదాకా అడిగావు కదరా, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతుంది శ్రావణి. ఏమో అక్క, నాకిప్పుడు ఈ పిల్లల మీద ఇష్టం కలగడం లేదు, ఈ పిల్లల్ని నాకు చూపించకండి, నాకు దూరంగా తీసుకెళ్ళండి అంటూ పాపని ఎత్తుకున్న అరుణ్ చేతిని నెడతాడు. అది చూసి రాజశ్రీ ఇంకా షాక్ అవుతూ, ఏమైందిరా నీకు, మతేమైనా పోయిందా ఏంటి అని తిడుతుంది. మీరు ఏమైనా అనుకోండి, కానీ నాకు మాత్రం ఈ పిల్లల్ని దగ్గరకు తీసుకురాకండి, ఈ పిల్లలు మన ఇంటికి రావటానికి కూడా వీల్లేదమ్మా. బాబా, నీ భార్య పిల్లల్ని తీసుకొని హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా నీ ఇంటికి వెళ్ళిపో, పిల్లలతో మా ఇంటికి రావద్దు అంటాడు సామ్రాట్. సామ్రాట్ మాటలకి అందరూ మరొకసారి షాక్ అవుతారు. ఏంటి సామ్రాట్ ఇలా మాట్లాడుతున్నావు, పసిపిల్లల విషయంలో ఇలా మారిపోయావేమిట్రా అని అడుగుతాడు అరుణ్. మీరు అనుకున్నట్టుగా మొన్నటి వరకు నాకు ఆ పిల్లల మీద ఇష్టమే ఉంది, ఈ పిల్లల్ని ఎప్పుడెప్పుడా ఎత్తుకుందామని ఎదురు చూశాను, కానీ ఇప్పుడు ఈ పిల్లల్ని చూస్తే విరక్తిగా ఉంది, అందుకే పిల్లల్ని మాత్రం నా దగ్గరకు తీసుకురాకండి అని చెప్పి డోర్ వైపు వెనక్కి తిరిగి అప్పటి వరకు కష్టంగా ఆపుకుంటున్న కన్నీళ్లను ఒక్కసారిగా కక్కుతూ ఆ నొప్పితో బాధపడుతూనే ఆ రూమ్ నుంచి వెళ్ళిపోతాడు. ఏంటత్తయ్య సామ్రాట్ ఇలా మారిపోయాడు అని అంటాడు అరుణ్ ఆశ్చర్యపోతూ. నాకు అదే అర్థం కావట్లేదు అరుణ్, వీడిని ఇలా చూస్తుంటే నాకేదో భయంగా ఉంది అని అంటుంది రాజశ్రీ. సామ్రాట్ బెడ్ దగ్గరికి వచ్చి, సారీ అక్క, నీ పిల్లల్ని ఎత్తుకోలేకపోతున్నందుకు నన్ను క్షమించు. నేను ఎప్పట్లా పిల్లల మీద ఇష్టాన్ని చూపిస్తుంటే అమ్మకి నా మీద పెళ్లి చేయాలి, పిల్లల్ని కనాలనే ఆశలు కలుగుతూ ఉంటాయి. అందుకే అక్క, నీ పిల్లల్ని ఎత్తుకోవాలని ఆశ ఉన్నా ఆ ఆశను చంపుకొని పిల్లలంటే ఇష్టం లేనట్టుగా నటించాను. అమ్మ నాకు పెళ్లి చేయకుండా ఉండాలనే ఆలోచన రావాలంటే నాకు పిల్లలంటే ఇష్టం లేనట్టుగానే నటిస్తూ రావాలి అని మనసులో అనుకుంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తుంటాడు. సామ్రాట్ ప్రవర్తనకి అందరిలోనూ భయం పట్టుకుంటుంది. ముఖ్యంగా రాజశ్రీ ఇంకా భయపడుతూ, ఇదేంటి వీడి పిల్లల్ని ఇలా అసహించుకుంటున్నాడు, వీడు ఇలా చేస్తే ముందు ముందు పరిస్థితి ఏంటి అని అనుకుంటూ బాధపడుతూ ఉండిపోతుంది.
ఆ రోజంతా సామ్రాట్ ఒక రూమ్లో, వీళ్ళందరూ ఒక రూమ్లో ఉండిపోయి సామ్రాట్ గురించి బాధపడుతూ ఉంటారు. ఇక సామ్రాట్ పరిస్థితి అయితే చెప్పలేం. ఆగకుండా కన్నీళ్లు కారుతూనే ఉంటాయి. పిల్లలు పుట్టరు, జీవితంలో ఇక తండ్రి కాలేడు అనే విషయాన్ని అసలు జీర్ణించుకోలేకపోతుంటాడు. ఆ కన్నీళ్లతోనే శక్తి మీద ఇంకా ద్వేషాన్ని పెంచుకుంటూ వస్తాడు. ఆ రోజు రాత్రికి అరుణ్ శ్రావణి దగ్గర ఉండిపోయి రాజశ్రీ, వినోద్ హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. టైం అర్ధరాత్రి 1 అవుతుండగా అప్పటికి ఇంకా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏడుస్తున్న సామ్రాట్ కన్నీళ్ళు తుడుచుకొని బెడ్ మీద నుంచి లేచి కూర్చుంటాడు. ఆ రూమ్లో డ్యూటీ చేసే నర్స్ నిద్రలో వాలిపోయి పడుకొని ఉంటే సామ్రాట్ చేతుకున్న సెలైన్ పీకి అవతలకు వేసి శ్రావణి రూమ్ దగ్గరికి వస్తుంటాడు. పిల్లలిద్దరూ ఉయ్యాలో పడుకొని ఉంటే శ్రావణి బెడ్ మీద నిద్రపోతూ ఉంటుంది. అరుణ్ ఆ పక్కనే ఉన్న సోఫాలో నిద్రపోతుంటాడు. అరుణ్, శ్రావణి, పిల్లలు అందరూ నిద్రపోవటం గమనించి నిదానంగా ఉయ్యాల దగ్గరికి వస్తాడు. నిద్రపోతున్న పిల్లల్ని కన్నీళ్లతోనే సంతోషంగా చూస్తూ మేనకోడల్ని ఎత్తుకొని అపురూపంగా చూసుకుంటూ, ఈ బంగారు తల్లి అచ్చం బావపోలికలతోనే ఉంది అని అనుకొని ఆ లేత చర్మం మీద సున్నితంగా ముద్దు పెట్టి హృదయానికి హత్తుకొని కన్నీళ్ళు పెట్టుకుంటాడు. తర్వాత మేనకోడలు పడుకోబెట్టి మేన అల్లుడిని చేతిలోకి తీసుకొని అదే విధంగా ముద్దు చేసి, ఈ బంగారు తండ్రి కూడా ముద్దుగా ఉన్నాడు. నాకు ఈ ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండి ఉంటే అందరి ముందే మీకు నా అభిమానాన్ని పంచేవాడినిరా. కానీ నా దురదృష్టం అలా ఉంది. ఒక ఆడదాని చేతిలో నిలువునా ఓడిపోయాను అని అనుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ బాబుకి కూడా ముద్దు పెట్టి ఉయ్యాల పడుకోబెట్టి ప్రేమగా ఇద్దరి తల మీద చేయి పెట్టి నిమిరి తర్వాత నిద్రపోతున్న అక్క దగ్గరికి వచ్చి తన తల కూడా నిమురుతూ, ఇద్దరి బిడ్డలకి తల్లివయ్యావు, కంగ్రాచులేషన్స్ అక్క అని మనసులోనే చెప్పుకొని దూరంగా ఉన్న అరుణ్ వైపు కూడా అభిమానంగా చూస్తూ కంగ్రాచులేషన్స్ బావా అని మనసులో చెప్పుకొని ఆ పిల్లల్ని విడవలేక విడవలేక వెళ్ళిపోతాడు. ఇలా సామ్రాట్ అందరి ముందు పిల్లలు అంటే ద్వేషంగా ఉంటున్నా ఎవరూ లేని సమయంలో ఆ పిల్లల మీద ప్రేమను పంచుతూ వచ్చేవాడు. పిల్లలతో ఇంటికి రావద్దని చెప్పిన సామ్రాట్ మాటలకి శ్రావణి బాధపడుతూ ఇక తన పుట్టింటికి వెళ్లకుండా అరుణ్తో కలిసి తన ఇంటికి చేరుతుంది. అసలు ప్రజెంట్ పిల్లల మీద సామ్రాట్కున్న ఫీలింగ్స్, పింకీ తన రక్తం అని తెలియకపోయినా ఫస్ట్ టైం పింకీని చూసినప్పుడు సామ్రాట్లో కలిగిన ఫీలింగ్ ఏంటి అనేది నెక్స్ట్ అప్డేట్లో ఉంటుంది.
ఈ వీడియో ఎలా ఉంది అంటే ఈ ట్విస్ట్ అని చెప్పాను కదా, ఇదే అనమాట ట్విస్ట్. స్టోరీ ఎలా ఉంది అనేది వీడియోలో కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. స్టోరీ బాగుంది అనుకుంటే మాత్రం దయచేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.